హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో butterscotch ice cream ని ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోని ఎలా ప్రిపేర్ చేయాలని చూసేద్దాం. తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ అయితే చూసేద్దాం. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులోనికి హాఫ్ కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్తో బటర్స్కాచ్ సాసు అలాగే నట్స్ని కూడా తయారు చేసుకోవచ్చు అండి. ఇలా మొత్తం షుగర్ని స్ప్రెడ్ చేసేసామంటే మనకి తొందరగా మెల్ట్ అయిపోతుంది. వేసేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి అలా జస్ట్ వదిలేసామంటే మనకి ఇలా ఈ విధంగా మెల్ట్ అవుతూ ఉంటుంది. ఈ మెల్ట్ అయ్యే స్టేజ్లో ఉన్న మంటని సిమ్లో పెట్టేసుకొని కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండాలి. అక్కడక్కడ షుగర్ పలుకులు ఉన్నట్లయితే పూర్తిగా మెల్ట్ అవుతాయి. ఆ తర్వాత ఇందులోనికి నెయ్యిని కానీ బటర్ని కానీ యాడ్ చేసుకోవాలి. ప్లేస్లోనే మనము ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకున్నామంటే మనకి క్యారమెల్ సాస్ అనేది రెడీ అవుతుందండి. ఇక్కడ నేను క్యారమెల్ నట్స్ అయితే తయారు చేస్తున్నాను కాబట్టి కొంచెం నెయ్యిని అలాగే కాజును కూడా యాడ్ చేసుకుంటున్నాను టేస్ట్ కోసం. కాజుని మనం ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్గా ఇందులోనే వేసేసుకోవాలండి. ఎందుకంటే ఇది షుగర్ సిరప్ అనేది చాలా వేడిగా ఉంటుంది కదా, ఆ వేడిలోనే వేయడం వల్ల మనకి క్రంచీగా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా జస్ట్ మనం 1 మినిట్ అలా ఉంచేసామంటే చాలండి, పర్ఫెక్ట్గా మనకి క్యారమల్స్ నట్స్ అనేది రెడీ అయిపోతాయి. ఇలా తయారు చేసుకున్న దాన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే 1 వీక్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా మనం తీసేసుకొని డబ్బాలు అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పౌడర్ లాగా చేసుకుంటున్నానండి దీన్ని మొత్తాన్ని. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ ఒక్కసారి పల్స్ ఇచ్చుకొని చూసుకోవాలండి, లేకపోతే మెత్తని ముద్దలాగా తయారైపోతుంది. అలా మధ్య మధ్యలో ఆపుకున్నామంటే ఇలా పౌడర్ లాగా మనకి తయారైపోతుంది. ఇక్కడ నేను 2 పీసెస్ సైడ్ పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇందులోనికి మొత్తాన్ని వేసేసుకొని ఈ విధంగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్నాను. దీన్ని ఒక బాక్స్లోనికి వేసేసుకొని సైడ్ పెట్టుకొని ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులోనికి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. మనం పాలు మరిగించే ముందుగా కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నామంటే అడుగంటకుండా ఉంటుంది. అలాగే మీగడ కూడా ఎక్కువ కట్టకుండా ఉంటుంది అడుగున. పాలు పొంగొచ్చేలోపు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ఒక బౌల్లోనికి నేను దీన్ని కస్టర్డ్ పౌడర్ లాగా రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఎప్పుడు ice cream కావాలనుకుంటే అప్పుడైతే ఇందులోనికి ఒక 3 కానీ 4 కానీ టేబుల్ స్పూన్లు వేసేసుకొని మనం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈజీగా మనకి ice cream అయితే రెడీ అయిపోతుంది. ఈ పౌడర్లో నేను 5 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లవర్, అలాగే కొంచెం పసుపు, 3 టేబుల్ స్పూన్లు షుగర్, 2 టేబుల్ స్పూన్లు మిల్క్ పౌడర్ని అయితే యాడ్ చేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని నేను స్టోర్ చేసుకుంటానండి. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా తయారైపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవాలంటే ఈజీగా అయిపోతుంది ice cream అయితే. ఇలా మనం మిక్స్ చేసి పెట్టుకున్న దాన్ని అయితే ఇందులోనికి వేసేసుకోవాలండి. నేను 3 టేబుల్ స్పూన్ల వరకు ఆ పొడిని పాలల్లో మిక్స్ చేసుకొని ఇందులోనికి యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇలా మొత్తం కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ ఇందులోనికి టేస్ట్ తగ్గట్లా ఇక్కడ నేను 5 టేబుల్ స్పూన్ షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి.
ఇందులోనికి 5 టేబుల్ స్పూన్ల షుగర్ని మిక్స్ చేసుకుని ఇందులోకి కంటిన్యూగా.
ఆల్రెడీ మనకి షుగర్ ఉంది కదా, అందులో యాడ్ చేసాం కదా. హాఫ్ లీటర్ మిల్క్కి నేను 7 టేబుల్ స్పూన్ల షుగర్ అయితే యాడ్ చేసుకున్నానండి. పర్ఫెక్ట్గా సరిపోతుంది మనకి స్వీట్ అయితే. మనం వేసిన పౌడర్ కూడా ఇందులో బాగా మిక్స్ అయ్యి ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చల్లార పెట్టుకోవాలి.
ఇలా మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోనికి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలండి. మనం క్యారమెల్ నట్స్ని ఎందులో మిక్సీ పట్టుకున్నాం కదండి, అదే మిక్సీలోని దీన్ని కూడా వేసేసుకొని అందులోనికి 2 టేబుల్ స్పూన్ల వరకు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇందులోనికి వేసేసుకోవాలి. పౌడర్ని వేయడం వల్ల మనం ప్రిపేర్ చేసే ice cream అనేది బయట ఎలా ఉంటుందో టేస్ట్ అయితే ఆ విధంగానే సేమ్ ఉంటుందండి. ఇందులోనికి మనం కార్న్ఫ్లవర్ని వేయడం వల్ల మనం తినేటప్పుడు ice cream అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అలాగే మిల్క్ పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. బయట ఎలా ఉంటుందో సేమ్ ఆ విధంగానే ఉంటుంది. దీనిపైన ఐస్ క్రిస్టల్స్ పడకుండా సిల్వర్ పేపర్తో కవర్ చేసేసుకొని ఓవర్ నైట్ ఉంచుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా ice cream అనేది రెడీ అయిపోతుందండి. నేను ఎర్లీ మార్నింగ్ అయితే ఓపెన్ చేశానండి. చూస్తారు కదా ఎంత పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయింది ice cream అయితే. నేను సైడ్ పెట్టుకున్న క్యారమెల్ పీసెస్ ఉన్నాయి కదండి, వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకుని దీనిపైన అయితే కొంచెం గార్నిష్ కోసం వేసేసుకున్నాను. అలాగే మీరు కూడా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.